Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి జన్మదిన వేడుకలు ముప్పై తొమ్మిదో డివిజన్ మారుతీనగర్లో బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని మాధవి జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. గల్లా మాధవి ఎన్నికల్లో గెలిచిన తర్వాత నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకువెళ్తుందని తెలిపారు. రానున్న పుట్టినరోజుని మాధవి మంత్రి హోదాలో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. డివిజన్ అధ్యక్షులు సింగంశెట్టి వీరయ్య, నలభై మూడు యూనిట్ ఇన్ఛార్జి కొండపోయిన శ్రీను, డివిజన్ ప్రధాన కార్యదర్శి రఫీ, ఉపాధ్యక్షురాలు సుధారాణి, అబ్దుల్ ఖాదర్ బుడే తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని నాయకత్వం, వర్ధిల్లాలి కొండపల్లి నాయకత్వం, వర్ధిల్లాలి కొండపల్లి నాయకత్వం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జోహార్.
జోహార్ ఎన్టీఆర్.
ఈ రోజున మరి మా ప్రియతమ నాయకురాలు గల్లా మాధవి గారు జన్మదిన వేడుకలు మరి నాయబ్రాహ్మణ కాలనీ మారుతీనగర్ మూడో లైన్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మరి డివిజన్ కార్యకర్తలందరూ కూడా ఆమె పేరు మీద పుట్టినరోజులు వేడుకలు జరుపుకుంటూ మరి కేక్ కటింగు చేసుకొని సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మరి అలానే మరి మాకు చాలా ఎన్నడూ లేని ప్రయారిటీ ఇచ్చి మా బూత్ కన్వీనర్లకు, వార్డుకి, వార్డు కమిటీకి అందరికి కూడా కావాల్సినవి అన్ని వర్క్లు ప్రతి ఒక్కటి కూడా మరి వెనక ముందాడకుండా ఏ పని కావాలంటే ఆ పని చేసి పెట్టడంలో మంచి నాయకురాలుగా మరి మంచి పేరు ప్రతిష్టలు ఆమెకు వచ్చినాయి. అట్లానే భగవంతుడు కూడా ఆమెని మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మళ్ళీ మంచి పొజిషన్లో ఆమెని మళ్ళీ వచ్చే బర్త్డే కల్లా మంచి పొజిషన్లో చూడాలని మా వార్డు తరపు నుంచి మేము ఆశిస్తున్నాం.
ఈరోజు మా Guntur పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యురాలు, ప్రీతమ నాయకురాలు గల్లా మాధవి రామచంద్రరావు గారి జన్మదినం సందర్భంగా మరి ముప్పై తొమ్మిది డివిజన్ అధ్యక్షులు శివరాయ్ గారు, రఫీ గారు వార్డు కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కార్యకర్తలు అందరూ వచ్చి జయప్రదం చేసినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి అలాగనే గల్లా మాధవి గారు ఈ Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం ఆవిర్భవించిన తర్వాత ఈ రోజు వరకు యాభై ఒక రెండు వేల మెజార్టీతో గెలిచిన అభ్యర్థి ఎవరు లేరు. మరి భగవంతుడు ఆమెకి ఆవిరాశ వచ్చి ఇంకా నిండు నూరేళ్లు వాళ్ళ దాంపత్యం బాగుండాలని చెప్పి, రాజకీయంగా వెదగాలని చెప్పి మేము భగవంతుడిని అల్లాని దువా చేస్తున్నాం.
ముప్పై తొమ్మిదవ డివిజన్ ప్రెసిడెంట్ ఏరయ్య గారు, సెక్రటరీ రఫీ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మా ముప్పై తొమ్మిదవ డివిజన్లో మా ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారికి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. యాభై వేల మెజార్టీతో గెలవటమే కాకుండా మా ముప్పై తొమ్మిదో డివిజన్కి ఇప్పటి వరకు ఈ సంవత్సరం మూడు నెలల్లో తొమ్మిది కోట్లు గ్రాంట్ ఇచ్చి ప్రతి రోడ్డుని వేయించే కార్యక్రమం చేశారు. ఇంకా ఈ మూడున్నర సంవత్సరాల్లో ఇంకా బాగా చేయాలని ఆశిస్తూ నమస్కారం.